నమస్తే. మనం జులై మంత్ కన్యరాశి గురించి మనం తెలుసుకుందాము. ఈ కన్యరాశి వారికి జులై మంత్లో కనుక చూసుకుంటే ఒక సాధారణంగా ఉండే మాసం అని మనం చెప్పుకోవాలి. సాధారణ కంటే కొంచెం బెటర్గా ఉండే మాసం అని మనం చెప్పుకోవాలి. పెద్దగా చెప్పుకునే విధంగా పెద్ద వీళ్ళకి ప్రతికూల పరిస్థితులు కానీ నెగిటివ్ ఫ్యాక్టర్స్ ఏమీ లేవు. అలానే పాజిటివ్గా చాలా ఉన్నాయి. కాకపోతే కొంతమందికి అనుభవంలోకి రావచ్చు, అనుభవంలోకి రాకపోవచ్చు. బట్ మనం చెప్పుకుంటే ఒక నార్మల్గా సాదాగా పీస్ఫుల్గా ఉండే మంత్ మనకి ఈ కన్యరాశి వాళ్ళకని మనం చెప్పుకోవచ్చు. ఇందులో ఈ కన్యరాశి వాళ్ళకి మనం చూసుకుంటే మూడు ముఖ్యమైన పండగలు ఈ మనకి జులై మాసంలో ఉన్నాయి. అవి ఒకటి శ్రావణ ఆషాఢ నవరాత్రులు, వారాహి నవరాత్రులు అంటారు. ఇవి మనకి జులై నాలుగు వరకు ఉన్నాయి. కాబట్టి ఎవరికైతే భార్యాభర్తల మధ్య గొడవలు అవుతూ ఉన్నాయో, లేదంటే శత్రువుల బాధ విపరీతంగా ఉందో, రియల్ ఎస్టేట్కి సంబంధించిన రంగాల్లో అనుకూలంగా లేదో, అంతేకాకుండా వీళ్ళకి వ్యవసాయ పరంగా సరైన వృద్ధి రావాలి అని కోరుకుంటున్నారో వీళ్ళంతా కనుక వారాత్రి నవరాత్రులు చక్కగా జరుపుకోవాలి. దీనితో పాటు జులై పదవ తారీఖున గురు పూర్ణిమ వస్తుంది. ఇది చాలా చాలా ముఖ్యమైన పండుగ. ప్రస్తుతానికి గురుగ్రహం ఎవరికైతే అనుకూలంగా లేరో వాళ్ళు ఈ పండుగను చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. గురువు ద్వారా పిల్లలకి ఎవరికైతే సరిగ్గా అకాడమిక్స్లో పూర్గా పెర్ఫామ్ చేస్తూ ఉన్నారు, లేదంటే సంపాదనలు సరిగా రావట్లేదు, జ్ఞానం సరిగా లేదు, లేదంటే ఎవరికైతే గురుదశ నడుస్తుందో వాళ్ళు సరైన సరిగా గురుదశ సరిగా వాళ్ళకి అనుకూలంగా లేకపోయినా కానీ ఇలాంటి వాళ్ళందరూ ఈ రోజు మిస్ కాకుండా ఖచ్చితంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనితో పాటు కనుక మనం చూసుకుంటే ఇంకొక ముఖ్యమైన పండగ మనకి శ్రావణ మాస పంచమి వస్తుంది. ఇది ఇరవై తొమ్మిదో తారీఖు. ఇది కూడా చాలా చాలా ముఖ్యమైన పండగ మనం చెప్పుకోవాలి. ఎవరికైతే పిల్లలు కావాలనుకుంటున్నారో, పిల్లలతో పాటు కొంతమందికి తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య గొడవలు వస్తూ ఉంటాయో, సరైన సత్సంబంధాలు ఉండవు, తర్వాత ఎవరికైతే వంశాభివృద్ధి జరగాలనుకుంటున్నారో వీళ్ళంతా కూడా ఈ పండగని తప్పకుండా జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను అనమాట. మనం జులై మంత్ కనుక చూసుకుంటే ఈ మంత్లో మనకి రెండు ముఖ్యమైన గ్రహాలు చేంజెస్ ఉన్నాయండి. ఒకటి సూర్యుడు అని చెప్పాలి, రెండోది శుక్రుడు అని చెప్పాలి. ఈ రెండు గ్రహాలు మార్పు వల్ల మనకి ఈ మాసంలో జులై మంత్లో కన్యరాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. దాంట్లోకి వెళ్ళే ముందు ఇందులో ఉన్న నక్షత్రాలు కనుక మనం చూసుకుంటే ఉత్తర రెండు మూడు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు అంతా మనకి ఈ కన్యరాశిలో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి టో పా పి పు షం నా టా పే పో ఈ ఉన్న ఈ అక్షరాలంతా కూడా మనకి ఇందులో ఈ కన్యరాశిలో ఉంటారని మనం చెప్పుకోవచ్చు. మనకి మహర్షులు ఒక కాన్సెప్ట్ ఇచ్చారండి. దీని ప్రకారం మనం ఏమని చెప్పుకోవచ్చు అంటే వీళ్ళకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం అంటారు. అంటే సమరీ, ఒక సమరీ లాగా మనకి చెప్పారు ఈ మంత్ అనేది ఎలా ఉంటుందో. దీని ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి విత్త లాభం, ఫైనాన్షియల్గా గెయిన్ ఉంటుంది. తర్వాత పుష్టిగా ఉంటారు. తర్వాత స్త్రీ సుఖాప్తి, లేడీస్ ద్వారా కానీ పురుషుల ద్వారా కానీ లేదంటే ఫ్రెండ్స్ ద్వారా మంచి ఆదాయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి ఓవరాల్గా కనుక చూసుకుంటే గురువు ద్వారా ధనం వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇప్పటిదాకా ధనం ఎవరికైనా ఈ రాశి వాళ్ళు కోల్పోతూ ఉంటే ఆ ధనంలో ఉన్న నష్టాల నుంచి బయటకు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా చూసుకుంటే వీళ్ళకి చాలా పాజిటివ్గా లేదంటే తటస్థంగా ఉండే మంత్ అని మనం చెప్పుకోవచ్చు. మనం గ్రహం యొక్క స్థితిని బట్టి కనుక గమనించుకుంటే సూర్యుడు పదకొండో ఇంట్లో ఉండటం వల్ల సూర్యుడు తను ఉన్న పొజిషన్లో ఒక మంచి పొజిషన్ అని మనం చెప్పుకోవాలి. ఏ ప్రకారంగా అంటే వీళ్ళకి గవర్నమెంట్స్ నుంచి కానివ్వండి, బాస్ దగ్గర నుంచి కానివ్వండి, లేదంటే వాళ్ళపై అధికారుల దగ్గర నుంచి కానివ్వండి, మంచి సపోర్ట్ వస్తుంది. సమాజంలో మంచి పలుకుబడి ఉంటుంది. అనుకున్న పనులన్నీ అనుకున్న విధంగా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఐదో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల వీళ్ళకి పెద్ద పెద్ద పనులు చేయాలనుకున్నప్పుడు కన్ఫ్యూజన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే స్ట్రాటజీస్ అంటారు కదా, వ్యూహాత్మకంగా కనుక కనుక ఏదైనా కనుక పెద్ద పనులు చేయాలనుకుంటే అందులో కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కొంతకాలం పాటు అట్లీస్ట్ వీళ్ళకి జూలై పది నుంచి పదిహేను వరకు ఒక టెన్ డేస్ అలా పెద్ద పెద్ద పనులు ఏమైనా చేయ చేయటానికి ప్లాన్ కనుక అలాంటి కనుక ఏమైనా చేసుకోవాల్సి వస్తే అవన్నీ పోస్ట్పోన్ చేస్తే చాలా మంచిది. అంటే బ్రాడ్గా మనకి సూర్యుడు ఈ మంత్ అంతా ఈ రాశి వాళ్ళకి చాలా యోగ్యతను ఇస్తున్నాడు అని మనం చెప్పుకోవచ్చు. మహర్షులు దీనికి సంస్కృతంలో ఏమని చెప్తారంటే అర్ధాచ స్వకులాచార గృహే నిత్యోత్సవం శుభం నిత్యమాధుర్య భుక్తి చ లాభకే లాభే చ ఏకాదశో రవి అని మనకి చెప్తూ ఉంటాం. అంటే లాభస్థానంలో కనుక ఉంటే వ్యయ స్థానంలో అర్థం ప్రకారంగా బాగుంటుంది. వాళ్ళ ఇంటికి సంబంధించిన మంచి మంచి పనులను చక్కగా చేస్తూ ఉంటారు. గృహంలో నిత్యము సంతోషము ఉత్సాహంగా ఉండే వాతావరణం ఉంటుంది. నిత్య మాధుర్య భుక్తిచ్చ అంటే టయానికి వీళ్ళు మంచి మంచి స్వీట్ ఫుడ్ తింటాం, మంచి హెల్దీ ఫుడ్ తింటాం, చక్కగా హ్యాపీగా హెల్దీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రకారంగా మన మహర్షులు సూర్యుడు పదకొండవ ఇంట్లో ఉండటం వల్ల మంచి జరుగుతుంది అని చెప్తారు. రెండోది గ్రహం మనకి బాగా మంత్లీ వైజ్ గ్రహం చర్చించుకునే గ్రహం కుజుడు. కుజుడు వీళ్ళకి ట్వెల్త్ హౌస్లో ఉండటం వల్ల కొంచెం నెగటివ్ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కానీ కుజుడు కొంచెం మంచి కూడా చేస్తూ ఉంటారు. ట్వెల్త్ హౌస్లో కుజుడు ఉండటం వల్ల మనకి ఏం చెప్తారంటే ప్రవాస వ్యాధి పీడాంచ బంధువైరం ధనక్షయం దేహ పీడాంచ సంచారం ద్వాదశకే కుజస్త కుజో అని చెప్తూ ఉంటారు. అంటే పన్నెండో ఇంట్లో కనుక కుజుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే ప్రవాసం ఉన్న ప్రవాసం అంటే ఉన్న ఉన్న ప్లేస్ నుంచి దూర ప్రయాణాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫారిన్ వెళ్ళటం కానివ్వండి, ఫారిన్ కనెక్షన్స్ కానివ్వండి, లేదంటే దూర ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వ్యాధి పీడం ఈ టైంలో కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధు వైరం ధనక్షయం, బంధువులతో గొడవలు పడే అవకాశం, తర్వాత ధనం కూడా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దేహ పీడనం, సో సంచారం కొంచెం అటు ఇటు ట్రావెల్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుందని మనం ఓవరాల్గా కనుక చెప్పుకోవచ్చు. దీనితో పాటు ధన ప్రవాహం ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు వీళ్ళకి మానసికంగా ఒత్తిడి పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రకారంగా కుజుడు మనకు కొంచెం ఛాలెంజెస్ తీసుకొని వస్తున్నా కొంచెం మంచి చేస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. అయితే మనకి శుక్రుడు మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్, వీళ్ళు తొమ్మిదో స్థానంలో ఉండటంతో తొమ్మిదో స్థానంలో కుజుడు ఉండటం చాలా ఉత్తమం, మంచి రిజల్ట్ వస్తుందని చెప్పుకోవచ్చు. ఏ ప్రకారంగా కుజుడు మంచి రిజల్ట్ ఇస్తారంటే వస్త్రలాభం మహారోగ్యం గురుభక్తి స్యాత్ స్వధర్మకృత్తు చిత్తశుద్ధి అభిష్టార్థ నవమస్తే భవేద్ భవేద్ భృగో అని మనకు చెప్తూ ఉంటారు. వస్త్రలాభం ఉంటుంది, మహా ఆరోగ్యంగా ఉంటారు, గురుభక్తి పెద్దలతో గౌరవంగా మర్యాదగా ఉంటారు, ధర్మకృతి మంచి మంచి ధర్మ కార్యాలు చేస్తూ చక్కగా ఉంటారు, ఇంట్యూషన్ అది చాలా ప్యూర్గా ఉంటుంది, అనుకున్న పనులను సాధించుకుంటూ ఉంటారు. ఈ టైంలో వీళ్ళకి భక్తి ఆధ్యాత్మికంగా ఉండే అవకాశం, దూర ప్రయాణాలు చేసే అవకాశం, పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మూడో ఇంట్లో దృష్టి ఉండటంతో వీళ్ళకి లవ్, రొమాన్స్, ప్లేజర్స్ ఇట్లాంటి విషయాలు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఒక రకంగా శుక్రుడు, తర్వాత సూర్యుడు మంచి అనుకూలంగా ఉన్నారు. తర్వాత కుజుడు మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారు. కొన్ని విషయాల్లో బాగా, కొన్ని విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంటున్నారు మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో ఉన్న వాళ్ళకి నక్షత్ర ప్రకారంగా మనం చూసుకుంటే వీళ్ళకి ఉత్తర ఫాల్గుని, నెక్స్ట్ హస్త చిత్త నక్షత్రాలు ఇందులో ఉన్నాయి. ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి పాజిటివ్గా కనుక చూసుకుంటే వీళ్ళకి లాభము, దేశాగమనము, సౌఖ్యము, వస్త్రలాభం అని చూపిస్తుంది. అంటే మంచి బట్టలు చేసుకుంటారు, తర్వాత సౌఖ్యంగా ఉంటుంది, మంత్ అంతా లాభప్రదంగా ఉంటుంది. ఫారిన్ వెళ్ళాలి, దూర ప్రయాణం వెళ్ళాలి అనుకున్న వాళ్ళందరూ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే వీళ్ళకి ఛాలెంజెస్ కూడా ఉన్నాయండి. అవి బేసికల్గా వచ్చేటప్పటికి దేహ పీడనము, మరణము అని చెప్తారు. దేహ పీడనం అంటే శారీరకంగా కొంచెం పెయిన్ పెయిన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మరణం అని చూపిస్తుంది కాబట్టి ఇది మెయిన్ మీనింగ్ ఏంటంటే ఇక్కడ మనకి సినిమాలో చూపించిన మరణం కాదండి. ఇక్కడ మరణం అంటే మనం ఏదైనా కనుక ఒక పని కనుక చేస్తూ ఉంటే మధ్యలో ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదంటే అంతటితో ఆ వర్క్ కానీ ఆ ప్లాన్ కానీ అంతటితో నిలిచిపోయి ఆగిపోయే అవకాశం ఉంది, ముందుకు ముందుకు వెళ్ళదు అని చెప్పుకోవాలన్నమాట. అదేవిధంగా హస్త నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి పాజిటివ్గా లాభప్రదంగా ఉంటుంది. ఫారిన్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటారు, వస్త్రలాభం కూడా చూపిస్తుంది. ఒక రకంగా హస్త నక్షత్రం వాళ్ళకి ఒక్క హెల్త్ కాంప్లికేషన్స్ తప్ప మిగతా అన్ని విషయాల్లో చాలా చక్కగా అనుకూలంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. చిత్తా నక్షత్రం వారికి కనుక చూసుకుంటే వీళ్ళకి క్షేమంగా ఉంటారు. తర్వాత విదేశాగమనం, ఫారిన్ వెళ్తారు, పరవాసం ఫారిన్లో స్టే చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వస్త్రలాభం కూడా చూపిస్తుంది. వీళ్ళకి రెండే రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. రోగము, దేహ పీడనము, హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్లస్ ఏదైనా డిసీజ్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది, ఇన్ఫెక్షన్స్ అవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ప్రకారం కనుక చూసుకుంటే మనకి కన్యా రాశి వాళ్ళకి నక్షత్రం ప్రకారం కొంచెం ఛాలెంజెస్తో కూడి మంచి అవకాశాలు ఉన్నాయని మనం చెప్పుకోవాలి. అయితే హస్తా నక్షత్రం వాళ్ళకి, చిత్తా నక్షత్రం వాళ్ళకి, ఈ రెండు నక్షత్రం వాళ్ళకి ధననాశనం అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ధనం విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒకటికి రెండు సార్లు మనీకి సంబంధించిన మ్యాటర్స్లో వెరిఫై చేసుకోవటం, మనీ మనం పెట్టిన ప్లేసుల్లో జాగ్రత్తగా ఉందా లేదని చూసుకోవటం, బ్లైండ్గా ఎవరిని పడితే వాళ్ళని నమ్మకుండా ఉండి కొంచెం సరైన కేర్ తీసుకుంటే ఈ రాబోయే ధనానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా మీరు అధిగమించవచ్చని మనం గమనించుకోవచ్చు. సో వీళ్ళకి రెమెడీస్ కనుక చూసుకుంటే సూర్యుని వల్ల దేహ పీడనం మనం ఎక్కువగా చూపిస్తుంది. సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వటము, లేదంటే గాయత్రి మంత్రం ఉపాసన చేయటం, విష్ణు సహస్రనామాలు చదవటము, విష్ణుకి సంబంధించిన గుడికి వెళ్ళటము, తర్వాత సూర్యుడికి సంబంధించిన ఆ సూర్య నమస్కారాలు కనుక చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. సో మిగతా అన్ని విషయాలు చక్కగా ఉంది. ఇంకా వేరే ఎవరైనా కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే భార్యాభర్తలు వీళ్ళు అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం చేసుకోవటం, కొంతమందికి డైవర్స్ దాకా వెళ్ళి చాలా ఇబ్బంది పడుతున్నారు, అవి కేసులు ముందుకెళ్లకుండా అలాంటి వాళ్ళు చండీ పారాయణము, చండీ హోమం చేయించుకున్న చాలా బాగుంటుంది. కొంతమంది ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్తో బంధించబడినటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటే వీళ్ళకి సుదర్శన హోమము లేదంటే విష్ణువుకి సంబంధించిన గుడులు కనుక విజిట్ చేస్తే చాలా తొందరగా రిలీఫ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ రాశి వాళ్ళంతా ఈ జూలై మంత్లో అందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్తే. నమస్తే. మన హిందూయిజంలో, సనాతన ధర్మంలో ధనం ఎలా సంపాదించుకోవాలనే ఒక గొప్ప గొప్ప రహస్యాలన్నింటినీ మనకు చాలా సీక్రెట్గా భద్రంగా తెలియపరిచారు మన మహర్షులంతా. సో అలాంటి వాటిని బాగా స్టడీ చేసి ఒక ఇరవై ఐదు సీక్రెట్స్, రహస్యాలు ఏ విధంగా మనం తెలుసుకొని తద్వారా మనం చక్కగా ధనాన్ని సంపాదించుకోవచ్చు అనే ఒక ప్రోగ్రామ్ను రూపొందించడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పురుషార్థాలు అంటారు. అంటే మన స్క్రిప్చర్స్లో ఒక మనిషి జన్మ ఎత్తిన తర్వాత అతను చేయాల్సిన పనులు నాలుగు ఉంటాయి అంటారు. ఒకటి ధర్మము, అంటే మన ధర్మం అంటే ఉదయం లేచిన కాంచి సాయంత్రము పడుకునే వరకు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. అది చదువుకోవటం కానివ్వండి, రాయటం కానివ్వండి, జాబ్ చేయటం కానివ్వండి, వంట చేయటం కానీ, ఇలా తన పని తని పవిత్రంగా హోలిస్టిక్గా చేయటానికి దాన్ని ధర్మం అంటారు. అదేవిధంగా ధర్మం తర్వాత నెక్స్ట్ మనకి ఇంపార్టెన్స్ ఇచ్చిందంటే అర్థం అని చెప్తారు. దీన్ని సంపదలు అంటారు. ఈ సంపదల ద్వారానే మనకి భౌతికమైన వస్తువులన్నీ కొనుక్కోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. కామం అంటారు నెక్స్ట్, దానికి మనకు ఏమేమి కావాలో అవన్నీ సిద్ధించుకోవడానికి ఈ ధనం చాలా ఇంపార్టెంట్. అందులో ఈ కలియుగంలో, ఈ ప్రస్తుత జనరేషన్లో ధనానికి ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కానీ లక్కీగా ధనం ఎలా సంపాదించుకోవాలో అన్న రహస్యాలన్నీ మన మహర్షులు స్తోత్రాల రూపేణ, కథల రూపేణ, తర్వాత రకరకాలుగా మనకి వివరించడం చెప్పారు. అయితే ఇవన్నీ రహస్యంగా ఉంచారు. ఎందుకు అంటే వీటిని దురుద్దేశంతో వేరే వాళ్ళు వాడుకోవచ్చు. అయితే గురువుల ద్వారా, ఉపాసన ద్వారా అవి ఇంకా మనకి అందుబాటులో ఉన్నాయి. లాస్ట్ రెండు సంవత్సరాల నుంచి రీసెర్చ్ చేసి ఒక ఇరవై ఐదు రకాల సీక్రెట్స్ని ఈ ధనం ఎలా సంపాదించుకోవాలి, మన మహర్షులు ఎలా కోడెడ్ ఫామ్లో ఇచ్చారని నేను చేయటం జరిగింది. అయితే వీటిని ఇలా ఓపెన్గా చెప్పకూడదు. గురువుల ద్వారా గురువులకి శుశ్రూష చేసి దక్షిణ ఇచ్చి భక్తిగా నేర్చుకోవాలని చెప్పేసి శాస్త్రాలు వివరించారు. అందుకని ఈ ఇరవై ఐదు రకాల సీక్రెట్స్ ఎవరైతే కనుక నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఒక వర్క్షాప్ లాగా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో ఎవరైతే కనుక చూస్తున్నారో వాళ్ళు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా సంప్రదించగలరు. ఇందులో ఒకటి సీక్రెట్ మనకు చెప్తాను ఈరోజు. మనకి కుబేరుడు మనం చూసి తెలుసు, ధనానికి అధిపతి కుబేరుడు. ఈ కుబేరునికి ప్రతి మన హిందూయిజంలో ప్రతి దేవుడికి ఒక్కొక్క వాహనం ఉంటుంది. అలానే కుబేరుడికి కూడా వాహనం ఎవరంటే మనిషి. తెలుసా కుబేరుడు వాహనం ఎవరు? మనిషి. ఎందుకు కుబేరుడికి వాహనం మనిషిగా ఉన్నాడు? నరవాహనుడు. నరుడు ఎందుకు ఉన్నాడంటే మీరు కనుక గమనిస్తే ప్రతి ఒక్కళ్ళు ధనాన్ని ఏదో విధంగా జేబులో పెట్టుకోనో, పర్సులో పెట్టుకోనో, పాకెట్లో పెట్టుకోనో మోస్తూ ఉంటారు. లేడీస్ కూడాను ఏదో విధంగా వాళ్ళు ఒంటి మీదో, పర్సులోనో, లేదంటే బ్యాగ్లోనో, హ్యాండ్ బ్యాగ్లోనో ధనం ఉంటూ ఉంటుంది. అంటే ధనాన్ని మోసేవాళ్ళు ఎవరు అంటే మనకి నరుడు అని చెప్తారు. అందుకని అంతేకాకుండా ధనం మనిషికి రెండు విధాలా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. మనిషిని రెండు విధాల ధనం శాసిస్తూ ఉంటుంది. మీ దగ్గర ధనం లేదా ధనం కావాలి, హాస్పిటల్కి వెళ్ళాలా ధనం కావాలి, స్కూల్కి పంపించాలా ధనం కావాలి, భోజనం సరే అంటే ఎలా ధనం కావాలి. అంటే ఈ ధనం కనుక లేకపోతే ఇప్పటిదాకా మనం చెప్పుకునే ఏ పనులు చేయలేరు. అందుకని ధనం మనిషిని శాసిస్తూ ఉంటుంది. కానీ మనిషి కూడా ధనాన్ని శాసిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే కనుక మనిషి దగ్గర ధనం విపరీతంగా ఉంటుందో ఆ ధనాన్ని కాపాడుకుంటూ ఉండాలి, ఆ ధనాన్ని రక్షించుకుంటూ ఉండాలి, దానికి రకాల విధాల పనులు చేయాలి. అంటే ధనం లేకపోయినా కానీ మనిషి దాన్ని కంట్రోల్ చేయగల చేస్తే ధనం మనల్ని కంట్రోల్ చేస్తుంది. ధనం మన దగ్గర ఉంటే మనం ధనాన్ని కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి ధనానికి ఏ విధంగా అయినా కానీ సరే, ధనం ఉన్నా ధనం లేకపోయినా మనిషి యొక్క రోల్ అక్కడ ఉంటుంది. కాబట్టి కుబేరుని యొక్క వాహనం మనిషి. ఇది గుర్తుపెట్టుకోవాలి. రెండో సీక్రెట్ ఏమంటే పార్వతీదేవి కుబేరునికి ఒక కంటిని తీసేస్తుంది. ఎంత ధనం ఉంది కానీ కంటి కన్ను పోయింది. అయితే ఈ పోయిన కన్ను తిరిగి రావటం అనేది కుబేరుడికి అసంభవం. దీనిలో ఒక రహస్యం ఉంది. ఏంటంటే మన దగ్గర ఎంత ధనం ఉన్నా కానీ ఆ ధనం అన్నిటికీ సమానంగా కాదు. ఈ ధనం లేకుండా ఇంకా మనకు చాలా ముఖ్యమైన ఉన్నాయి. ఉదాహరణకి కన్ను పోతే కన్ను తిరిగి రాదు. అందుకని చెప్పేసి ఒక్కోసారి మన దగ్గర ధనం ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, కానీ ఒకసారి చూపు పోతే అది మళ్ళీ తిరిగి రాదు. అలానే మనకి జీవితంలో ధనంతో పాటు ధనం కంటే ఇంకా మంచి విలువైనవి ఉన్నవి, అలాంటి వాటిని మనం మర్చిపోకూడదు. అందుకనే ఇది ఒక సింబాలిక్ స్టోరీగా మనకి ఇందులో వివరించడం జరిగింది. పార్వతీదేవి కుబేరుని యొక్క కన్ను తీసింది ఎందుకంటే ఒక కంటి మాత్రం ధనం చూడు, ఇంకొక కన్ను ఉంది, అందులో ధనం కంటే కూడా ఇంకా విలువైన ఉన్నాయి, వాటిని కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఈ ధనం మన యొక్క పొగరుతోటి వాటిని మనం విస్మరించకూడదు అనే ఒక నీతి ఇందులో మనకి వివరించడం జరిగింది. రిపీట్. ధనానికి సంబంధించి కుబేరుని దగ్గర మనకి ఇంకొక రహస్యం ఉంది. అదేంటంటే కుబేరుడు దగ్గర ఎప్పుడు ముంగీసా ఉంటుంది. ఎందుకు కుబేరుడి దగ్గర ముంగీసా ఉంటుందంటే మనకి హిందూ సిద్ధాంతం ప్రకారం ధనం ఎక్కడైతే ఉంటుందో ఆ ధనాన్ని కాపాడటానికి పాములు ఉంటాయి, మనకి స్నేక్స్ ఉంటాయి, నాగబంధాలేసి ఉంటారు. కానీ కుబేరుడి దగ్గర ముంగీస ఉండటంతో ఈ ముంగీస పాముకి ఎప్పుడు గొడవ జరుగుతూ ఉంటుంది, ఒకదానికొకటి ఫైటింగ్ చేసుకుంటూ ఉంటారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన దగ్గర ధనం ఉందని ఎప్పుడైతే మనం పది మందికి చెప్తామో పది మందిని ఈ ధనాన్ని గురించి మన మీద లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ధనం ఎక్కడైతే ఉంటుందో ఆ ధనం గురించి మాకు ధనం కావాలి, మాకు ధనం కావాలని చెప్పేసి అందరూ ఫైటింగ్లు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం చూస్తుంటాం పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు బ్రదర్స్ విడిపోతుంటారు, అన్నదమ్ములు విడిపోతూ ఉంటారు. కొంతమంది ధనం సంపాదించిన వాళ్ళని ఎవరు చూసుకోరు, వాళ్ళు ధనం ఒకరికొకరి గురించి పోట్లాడుకుని నడుచుకుంటూ ఉంటారు. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ధనం మన దగ్గర ఉండాలి. అయితే ఆ ధనం నా దగ్గర ఉందని పది మందికి మనం చూపించుకోకూడదు. ఈ ధనాన్ని మనం చాలా జాగ్రత్తగా వేరే చోట ఇన్వెస్ట్మెంట్ అన్నా చేయాలి, చాలా జాగ్రత్తగా ఖర్చు అన్నా పెట్టాలి అనే ఒక ముఖ్యమైన సీక్రెట్ని ఇందులో మనకు వివరించడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన సీక్రెట్, నాలుగో సీక్రెట్ ఇందులో మనకి ఏం వివరించారంటే ఇందులో కుబేరుని యొక్క ధనం ఎంతో ఉంటుంది. అయితే ఈ ధనం అంతా ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి ఎన్నో తపస్సులు చేసి ఆ ధనం సంపాదించుకుని అక్కడ పెట్టుకుంటాడు. కానీ వాళ్ళ బ్రదర్ రావణుడు వచ్చేసి ఈ కుబేరుని పక్కకు దోసి తనకున్న విలువైన ఆభరణాలు, పుష్ప విమానము, ఇతను సంపాదించుకున్న తపశ్శక్తి సాధించిన వాటన్నిటిని తీసేసుకుని వెళ్ళిపోతాడు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మన దగ్గర ఎంత ధనం ఉన్నా కానీ ఆ ధనాన్ని ఎప్పుడు వేరే వాళ్ళు దొంగిలించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి సంపాదించుకున్న ఈ ధనాన్ని, సంపదలు పోగేసుకున్న వాటిని ఓవర్ నైట్లో కళ్ళు మూసి కళ్ళు తెరుచుకునేసరికి వేరే వాళ్ళు దొంగలించుకునే పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానిని మనం ఎంజాయ్ చేయకపోయే ఎంజాయ్ చేయలేకపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకని ఇక్కడ మనం మనం సంపాదించిన ధనాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, జాగ్రత్తగా వాడుకోవటం కూడా నేర్చుకోవాలి. సో చూశారు కదా, మనకి కుబేరుని గురించి ఒక ఎలాంటి ముఖ్యమైన నాలుగు రహస్యాలు ఇందులో వివరించడం జరిగింది. ఇక ముందు ఎన్నో ఇలాంటికి సంబంధించిన రహస్యాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మేము కండక్ట్ చేయబోయే ఈ వర్క్షాప్లో పార్టిసిపేట్ చేయండి. ఇవన్నీ దేవ రహస్యాలు, ఇంకా ముఖ్యమైన రహస్యాలు మీరు తెలుసుకోవచ్చు. తద్వారా మీరు జీవితంలో డబ్బు మీరు సంపాదించడమే కాదు, డబ్బు సంపాదించి పది మంది ఆదర్శంగా మీరు ఉండగలుగుతారు. ఆ డబ్బును మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. మీ తరతరాలకు ఆ డబ్బును చక్కగా మీరు అంది ఉంచేలాగా మీరు ఇప్పటి నుంచి రహస్యంగా కేర్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఎవరైతే కనుక ధనం ద్వారా బాధపడుతున్నారో, ధనం ఉండి కూడా బాధపడుతూ ఉన్నారో, ధనం లేక బాధపడుతూ ఉన్నారు, మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ధనం సంపాదించడానికి సరైన మార్గం మీకు కావాలనుకుంటున్నారు, మన మహర్షులు ఇచ్చిన జ్ఞానం మీరు కావాలనుకుంటున్నారు, సో ఈ వర్క్షాప్కి తప్పకుండా రిజిస్ట్రేషన్ అవ్వండి. అందులో ఇరవై ఐదు ముఖ్యమైన రహస్యాలు చెప్పడం జరుగుతుంది. నమస్తే.